ఎవరి ముఖం వారికి కనబడదు కదా. నారదుడు తన ముఖం కోతి రూపంలో ఉందని తెలియక రాజులతో కోలాహలంగా ఉన్న స్వయంవర సభకి వెళ్ళాడు. శివుని మాయతో ఇద్దరు రుద్రగణాది నాయకులు బ్రాహ్మణ రూపంలో వచ్చి నారదునికి ఇరుపక్కలా కూర్చుని పరిహాసం చేయసాగారు. మనసంతా రాజకుమారి మీద ఉన్న నారదుడు ఆ మాటలను పట్టించుకోలేదు. ఇంతలో రాజకుమారి శ్రీమతి పూలమాలతో వచ్చింది. తనకి నచ్చే వరుడు కోసం అన్వేషిస్తూ సభ అంతా తిరుగుతూ ఉంది. కోతి ముఖంతో ఉన్న నారదుడిని చూసి ముఖం తిప్పుకుంది. నారదుడు ఆశ్చర్యపోయాడు. అదే సమయానికి మాధవుడు మహారాజు వేషంలో వచ్చాడు. ఆయన రాకుమారి శ్రీమతికి నచ్చాడు. పూలమాల వేసి శ్రీమతి శ్రీహరిని వరించింది. నారదునికి తలకొట్టేసినట్లయింది. రాకుమారి కోసం పరితపించసాగాడు. అది గమనించి రుద్రగణాలు ఇద్దరు నారదుని వద్దకు వచ్చి, ఓయి నారద, అంతటి సుందరాంగి నిన్ను వరించలేదనే కదా బాధపడుతున్నావు? కపిముఖం ఉన్న నిన్ను ఆ సుందరీమణి ఎలా వరిస్తుందనుకున్నావు అని పరిహాసం చేశారు. వారి మాటలకు ఆశ్చర్యపోయి అద్దంలో చూసుకుని వారి మాటలు నిజమే అయినా దురాగ్రహంతో మీరిద్దరూ బ్రాహ్మణుడనైన నన్ను పరిహసించారు కనుక ప్రతిఫలంగా బ్రాహ్మణులై జన్మించి రాక్షస రూపాన్ని పొందుతారు అని శపించాడు. ఆ విధంగా శివమాయ మోహితుడై విష్ణువు కపటబుద్ధిని గ్రహించి కోపంతో తగిన గుణపాఠం చెప్పాలనే ఉద్దేశంతో విష్ణులోకానికి వెళ్ళాడు.